కరీంనగర్ డీసీసీ కార్యాలయం నుండి సిరిసిల్ల కరీంనగర్ డీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, కవ్వంపల్లి సత్యనారాయణ, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్తో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఎగ్జిట్ పోల్స్ తలకిందులు చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఫలితాలపై యావత్ కాంగ్రెస్ కార్యకర్తలంతా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నామన్నారు. కరీంనగర్ లోక్సభ నుండి ప్రతి ఒక్కరూ ఇండియా కూటమి నాయకత్వానికి, ముఖ్యంగా తమ నాయకుడు రాహుల్ గాంధీ, ఏఐసీసీ అధ్యక్షులు ఖార్గే, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఇండియా కూటమి సభ్యులకు హృదయపూర్వక అభినందన తెలుపుతున్నామని తెలిపారు. తెలంగాణలో కూడా సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గణేష్ పదివేల పైచిలుకు మెజార్టీతో గెలవడం ఐదు నెలల రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశంసగా భావిస్తున్నామని పేర్కొన్నారు.
దేశవ్యాప్తంగా ఎగ్జిట్ పోల్స్ అన్నింటినీ తలకిందులు చేస్తూ కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఫలితాల పట్ల యావత్ కాంగ్రెస్ కార్యకర్తలంతా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. అందులో కరీంనగర్ లోక్సభకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరం కూడా ఇండియా కూటమి నాయకత్వానికి, ముఖ్యంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారికి, సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మిగతా ఇండియా కూటమి యొక్క నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా మా యొక్క అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అనేకమైన ఎగ్జిట్ పోల్స్ ఇంతకుముందు చెప్పినట్టుగా ముప్పై నలభై ఛానల్గా దేశవ్యాప్తంగా ఉన్న ఛానళ్ళన్నీ ఇండియా కూటమికి సీట్లే రావన్నట్టుగా చూపెట్టిన పరిస్థితులల్లా ఈరోజు అందరి అంచనాలను తలకిందులు చేస్తూ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రులను అరెస్ట్ చేసిన, ఈడీ ఎన్ఫోర్స్మెంట్లను ఉపయోగించుకొని మొత్తం ప్రతిపక్షాలను గొంతు నొక్కే ప్రయత్నం చేసినా ప్రజాస్వామ్యం బతకాలని ఈరోజు ఇండియా కూటమి యొక్క సభ్యులను ఇంత పెద్ద ఎత్తున గెలిపించినటువంటి భారత ప్రజలందరికీ కూడా ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాంగం పట్ల ఉన్నటువంటి ప్రేమ చాలా స్పష్టమవుతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక జరిగిన ఉప ఎన్నిక శాసనసభలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ్యుడిగా శ్రీ గణేష్ గారు దాదాపు పదివేల పైచిలుకు మెజార్టీ, ఏడు వేల ఎనిమిది వేల మెజార్టీతో గెలిపించిన గెలిచిన సందర్భంగా ఇది ప్రస్తుతం ఐదు నెలల కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఒక ప్రశంసగా మేము ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాం. గణేష్ గారి గెలుపు పట్ల హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కరీంనగర్ లోక్సభకు వచ్చేటప్పటికీ సరే కారణాలు ఏమైనా అంతర్గతంగా అభ్యర్థి రాజేందర్ రావు గారు, గౌరవ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, పార్టీ ఇన్ఛార్జీలు, పార్టీ మండల, గ్రామ, బూత్ స్థాయి నాయకత్వం అంతా కూడా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కొరకు కృషి చేయడం జరిగింది. మూడు దఫాలుగా ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడికి పర్యటనకు హుజురాబాద్కు ఒక్కసారి, సిరిసిల్లకు కొద్దిగా ఆలస్యమైంది. ఆ రోజు కూడా మా రాహుల్ గాంధీ గారు నామినేషన్ రాయబరీలో ఉన్న కారణంగా కరీంనగర్లో మీరు చూసిన ప్రత్యక్షంగా అన్ని ఏర్పాట్లు జరిగిన తర్వాత వర్షం వల్ల ఆ సమావేశం జరగకపోయినా రాహుల్ గాంధీ గారి కార్యక్రమం ఉండి అక్కడ వేరే ఇతర కార్యక్రమాల వారు రాకపోయినా ఎవరైతే ఓట్లు వేయించడానికి క్షేత్రస్థాయిలో ఉండేటువంటి కార్యకర్తల కృషితోటి ఇవాళ రాజేందర్ రావు గారు మూడు లక్షల యాభై నాలుగు వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషి మేరకు వచ్చినాయన్న మాట సందర్భంగా మనం చెప్తా ఉన్నాం. నిన్నటి దాకా ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుడు, గతంలో పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి ఆయన మాకంటే లక్ష ఓట్లకు కిందికి దిగి మూడో స్థానంలో ఉన్నాడు. ఇలా భారతీయ జనతా పార్టీ గెలిచిన అభ్యర్థి నాకు యాభై ఆరు ఓట్లు వస్తాయి కావచ్చు, ప్రజాస్వామ్యం ఉందా, ఎన్నికల కమిషన్ ఏం చేస్తుందని ఆయన కూడా ఆయన ఊహకు అందకుండా నరేంద్ర మోడీ గారి దక్షిణ భారతదేశంలో తమిళనాడులో పనిచేయలే, ఇంకొకడ పనిచేయలే, పనిచేసిన కాడ ఇలా ఇటువంటి మెజార్టీ వచ్చింది ఆయనకు. ఇప్పటికైనా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గెలిచిన మీరు ప్రజా సమస్యల్లో పాల్గొని మతపరమైనటువంటి అంశాలకు, విద్వేషాలకు కరీంనగర్ కేంద్రం చేయకుండా అభివృద్ధి పట్ల రావాలని విద్వేషపూరితమైన మాటలు బంద్ చేసి సంస్కృ ఒక సంస్కారంతో మాట్లాడే విధంగా ఉండాలని సందర్భంగా సదరు గెలిచిన ఎంపీకి మా అందరి తరఫున కూడా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కానీ ఉత్తర తెలంగాణలో ఆనాడు ఈ జిల్లా ఉమ్మడి జిల్లాలో ఎనిమిది మంది శాసనసభ్యులను గెలిచినాం. కరీంనగర్ లోక్సభ నుంచి నలుగురు శాసనసభ్యులు గెలిచినాం. రాబోయే కాలంలో తప్పకుండా ఈ యొక్క లోక్సభ స్థానాన్ని కాంగ్రెస్ కార్యకర్తల కష్టంతో కాంగ్రెస్ కంచుకోటగా చేసుకుంటాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మాట మనం చెప్తాం. దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలు అధైర్యపడద్దు. ఇది నైతికంగా మన గెలుపు. మనం ఎక్కడున్నాం, కాంగ్రెస్ లేదు అని చెప్పినటువంటి మూడు టీఆర్ఎస్ శాసనసభ్యుల దగ్గర ఇద్దరు మాజీ మంత్రులు అందులో వాళ్ళ దగ్గర కూడా మెజార్టీ రానటువంటి పరిస్థితులల్లా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఏ ముఖం పెట్టుకుంటుందని అడుగుతా ఉన్నాం. ఇవాళ తప్పకుండా ఈ ప్రాంతంలో ప్రతి కాంగ్రెస్ కష్టంతో మూడు వందల మూడు లక్షల యాభై నాలుగు ఓట్లు సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శాసనసభ్యులతో పాటుగా గ్రామ బూత్ దాకా ఉండబడేటువంటి ప్రతి కార్యకర్త కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం భవిష్యత్తులో మొత్తంగా మండలాలు కావచ్చు, మున్సిపాలిటీలు కావచ్చు, స్థానికంగా వార్డు మెంబర్లు సింగిల్ విండోలు కూడా గెలిచే విధంగా కార్యాచరణ తీసుకొని ఇదే ఐక్యంగా సమిష్టిగా పనిచేస్తామనే మాట కూడా సందర్భంగా కార్యకర్తలకు ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటాం. మేము ఓడిపోయినంత మాత్రాన కరీంనగర్ లోక్సభ ప్రజలకు దూరంగా ఉన్నాం. తప్పకుండా కరీంనగర్ లోక్సభ ప్రజలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మా పార్లమెంటు సభ్యుడు లేడు అనేటువంటి లోపం రాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేక రకమైనటువంటి ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు అందజేస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, ఇలా గెలిచిన పార్లమెంటు సభ్యుడు గత ఐదు సంవత్సరాలు ఏం చేసిండని చెప్పలే, ఎజెండా భవిష్యత్తులో ఏముందో చెప్పలే, అక్షింతలు రాముని ఫోటో మాత్రమే, మత విద్వేషమైన ప్రసంగాలు తప్ప ఏమీ సాగలే. మా అభ్యర్థి ఫ్యూచర్ ఎజెండా ఇచ్చిండు, మేము ఓడిపోయినాం, మీరు గెలిచిండ్రు. కరీంనగర్ లోక్సభకు ఏం చేస్తావో చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నా ఈరోజు గెలిచినటువంటి ఈ దినాన. ఊరికేనే మాటలతోటో మతపరమైన అంశాలతోటో జీవితం కొనసాగుతుందని ప్రతి ఎన్నికల ముందు శాసనసభకు పోటీ చేసి ఓడిపోయి అయ్యో అని సానుపు తెప్పించుకొని గెలుస్తారనుకునేటువంటిది గతం భవిష్యత్తుకు కళగా ఊహించుకో తప్ప ఇక అది నిజం కాదు అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి నలుగురు శాసనసభ్యుల